ఈ టోర్నమెంటు డిసెంబర్ 5, 6, 7 జరుగుతాయి. 5 తారీఖు నాడు ఓపెనింగ్ అవుతుంది. 7 తారీఖు నాడు క్లోజింగ్ ఫంక్షన్ ఉంటుంది. ఓపెనింగ్ గాను మా లోకల్ ఎమ్మెల్యే గారు ఎన్ఓ శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు. మరియు షాట్ చైర్మన్ శివశరణ్ రెడ్డి గారు వస్తున్నారు. వీరికి గాను మాకు మొత్తం టోటల్గా తెలంగాణ వ్యాప్తంగా 34 జిల్లాల నుంచి కబడ్డీ ప్లేయర్స్ వస్తారు. ఒక్క టీం 14 మంది ఉంటారు. ప్లేయర్స్ దాదాపు 476 మంది, 500 వరకు ప్లేయర్స్ ఉంటారు. ఈ టోర్నమెంట్లో గెలిచిన వారికి, ఓడిన వారికి వాళ్ళ వాళ్ళ చేతి మీద ప్రైజులు ఇప్పిస్తాము. ఇకపోతే వీళ్ళందరికీ ప్లేయర్స్ కానీ స్టేట్ ఆఫీసర్ అందరికీ కూడా హోటల్సు, భోజనాలు, వాళ్ళకు ఉండడానికి వసతి అన్ని అసోసియేషన్ తరఫున ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. దీంట్లో ఇక్కడ సెలక్షన్, ఇక్కడ టోర్నమెంట్ కమ్ సెలక్షన్ ఇది. ఇక్కడ ఎవరైతే మంచిగా ఆట ఆడి ఎవరైతే మంచిగా ఆడతారో వాళ్ళని నేషనల్ టీం సెలక్షన్ చేస్తారు. ఇక్కడ నేషనల్ కబడ్డీ ప్లేయర్సు వచ్చిన జనవరి 14 నుంచి 18 వరకు ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో టోర్నమెంట్, ఈ నేషనల్ టోర్నమెంట్ ఉంటుంది.